ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో గంగా జలానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మన భారతదేశంలో ఎన్నో పవిత్రమైన నదులు ఉన్నాయి. నదుల్లో స్నానం చేయడం వల్ల మన పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. అయితే ప్రస్తుతం వర్షాకాలం వచ్చేసింది. జోరుగా వర్షాలు కూడా కురుస్తున్నాయి. అయితే ఈ వర్షం నుండి వచ్చే నీటి బిందువులు చాలా పవిత్రమైనవి. మన భారతదేశంలో ఉన్న అనేక పుణ్య నదుల నుండి, అలాగే సప్త సముద్రాల నుండి మేఘాలు ఆ నీటిని తీసుకుని వర్ష రూపంలో మన భూమిపైన పడుతున్నాయి. కాబట్టి వర్ష రూపంలో వచ్చే ఈ నీరు స్వయంగా పుణ్యం నదుల్లో ఉన్న నీళ్లే. ఈ నీటిలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని ప్రతీతి. కాబట్టి ఇంతటి పవిత్రమైన వర్షపు నీటితో మీ ఇంట్లోనే కొన్ని పరిహారాలను పాటిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వల్ల మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. పవిత్రమైన ఈ వర్షపు నీళ్లతో ఎన్నో శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి. ఇలాంటి పరిహారాలు చేయాలంటే ముందుగా మీరు పవిత్రమైన ఈ వర్షపు నీటిని సేకరించుకోవాలి. వర్షపు నీటిని సేకరించే ముందు మీరు తప్పకుండా స్నానం చేసి ఉండాలి. ఒక రాగి చెంబులో కాని, గాజు గ్లాసులో కాని వర్షపు నీటిని సేకరించుకోవాలి. పొరపాటున కూడా స్టీలు గ్లాసును మాత్రం ఉపయోగించకూడదు. మీరు సేకరించిన ఈ నీటిని ఒక బాటిల్లో పోసుకుని పవిత్రమైన మీ పూజగదిలో పెట్టుకోండి. మీకు కావాల్సినప్పుడల్లా ఈ నీటిని ఉపయోగించుకోవచ్చు. పూజ గదిలో పెట్టిన ఈ నీటికి అత్యంత దైవశక్తి ఉంటుంది. పరమశివుడు తన తలపైన గంగానదిని ప్రవహింపజేసి అక్కడ నుంచి 7 ఉపనదులను సృష్టించాడు. ఈ వర్షపు నీటిని గంగాజలంలా కూడా మనం ఉపయోగించుకోవచ్చు. మనం పుణ్యనదుల దగ్గరికి వెళ్ళినప్పుడు తరచూ గంగా జలాన్ని తెచ్చుకుంటాము. కానీ ఈ వర్షపు నీటినే మనం గంగాజలంలా ఉపయోగించుకోవచ్చు. మీరు ఇంట్లో పూజ చేసే ముందు మీ పూజ గదిని గంగాజలంతో శుద్ధి చేసుకోవాలి. అలాగే మీరు స్నానం చేసేటప్పుడు కూడా నీటిలో ఈ గంగాజలాన్ని వేసుకుని స్నానం చేస్తే ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. జీవితంలో అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలో ఏ అడ్డంకులు లేకుండా ఉండాలన్నా, మీకు అదృష్టం కలిసి రావాలన్నా ఒక గ్లాసులో ఆవు పాలను తీసుకుని అందులో 11 చుక్కల గంగాజలం వేసి శివలింగానికి అభిషేకం చేయండి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఎల్లవేళలా శివుని ఆశీర్వాదం ఉంటుంది. జీవితంలో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. మీకు ఎలాంటి సమస్యలు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ వెన్నంటే ఉంటాడు. మీకు బాగా అప్పుల సమస్యలు ఉంటే ఒక రాగి చెంబులో కాని, ఇత్తడి చెంబులో కాని వర్షపు నీళ్లను తీసుకుని మీ ఇంట్లో ఉన్న ఈశాన్య దిశలో పెట్టండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీరు క్రమంగా రుణ విముక్తులు అవుతారు. మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. మీ ఇంట్లో ఈ గంగాజలం చల్లడం వల్ల మీ ఇంటిమీద నరదృష్టి పడకుండా ఉంటుంది.
మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి దేవతలు అడుగుపెడతారు. దేవతలు సంచరించే ఇళ్లలో ఐశ్వర్యం నిండి ఉంటుంది. ఈ గంగాజలాన్ని మనం తాకినప్పుడు ఎప్పుడూ అబద్ధం ఆడకూడదు. అలాగే చెడు మాటలు మాట్లాడకూడదు. గ్రహణాల సమయంలో గంగాజలాన్ని తాకకూడదు. సూతకం ఉన్నప్పుడు కూడా గంగాజలాన్ని తాకకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజున మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందని నమ్మకం. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు ఈ గంగా జలంలో కొంచెం పసుపు వేసి మీ ఇంటి ముందు చల్లండి. ఇలా ప్రతి శుక్రవారం చేయండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ ఇల్లంతా సంపదతో నిండి ఉంటుంది. ఒక రాగి చెంబు తీసుకుని దానికి పసుపు రాసి గంధం బొట్లు పెట్టి ఆ రాగి చెంబు నిండా వర్షపు నీటిని నింపి అందులో కొన్ని రూపాయి బిళ్లలను వేసి మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ రాగి చెంబులో ఉన్న రూపాయి బిళ్లలను తీసి మీ బీరువాలో కాని మీ పర్సులో కాని పెట్టుకోండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కృప వల్ల తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవికి గులాబీ పువ్వులంటే చాలా ఇష్టం. కాబట్టి మీరు స్నానం చేసే నీటిలో కొన్ని గులాబీ రేకులను వేసుకుని స్నానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి విపరీతమైన సంపదలు వరిస్తాయి. అలాగే స్నానం చేసే నీటిలో కొన్ని నువ్వులను వేసి తలస్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. అయితే చాలామందికి వివాహం కుదరట్లేదని బాధపడుతుంటారు. అలాగే కొంతమంది భార్యాభర్తల మధ్య ఎన్నో గొడవలు వస్తూ ఉంటాయి. ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నవారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు మీరు స్నానం చేసే నీటిని 2 చుక్కల గంగా జలాన్ని కలుపుకొని చిటికెడు పసుపు వేసుకుని వరుసగా 21 రోజులు స్నానం చేయండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు లేకుండా అన్యోన్యంగా ఉంటారు. స్త్రీలు తలస్నానం చేసేటప్పుడు తమ జుట్టును పూర్తిగా విరబోసి తలస్నానం చేయకూడదు. మీ జుట్టు చివర్లో ఒక చిన్న ముడి వేసుకుని తలస్నానం చేయాలి. ఇలా చేస్తే చాలా మంగళకరం. మన శరీరంపై బల్లి పడితే వెంటనే తలస్నానం చేసి మీ ఇంట్లో దీపం పెట్టి పూజ చేసుకోవాలి. ఇలా చేస్తే మీపై చెడు ఫలితాలు ఉండవు. ఉదయం 5 గంటల నుంచి 6 గంటల మధ్య స్నానం చేస్తే దాన్ని దేవతల స్నానం అంటారు. ఈ సమయంలో స్నానం చేయటం వల్ల మీపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఉదయం 6 నుంచి 8 గంటల మధ్యలో స్నానం చేస్తే అది సాధారణ మనుషుల స్నానం.
ఈ సమయంలో స్నానం చేస్తే అదృష్టం పెరుగుతుందని నమ్మకం. ఉదయం 8 గంటల తర్వాత చేసే స్నానం రాక్షస స్నానంగా పరిగణిస్తారు. కాబట్టి మీకు కుదిరితే 8 గంటలలోపు స్నానం చేయండి. కుదరకపోతే మాత్రం సాయంత్రం స్నానం చేయాలి. అంటే శాస్త్రాల ప్రకారం ఉదయం 8 గంటల తర్వాత స్నానం చేస్తే మీకు కష్టాలు పెరిగి పేదరికం ఏర్పడే అవకాశం ఉంది. చాలామంది పైన నరదృష్టి ప్రభావం ఉంటుంది. నరదృష్టి ఉన్నవారికి ఎప్పుడూ అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఎవరికైతే నరదృష్టి ఉందని అనుకుంటారో అలాంటివారు మీరు స్నానం చేసే నీటిలో 2 లవంగాలను వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.